సాగ్ ఆలూ. కావలసినవి: బంగాళదుంపలు 4, పాలకూర 2 కట్టలు, ఉల్లి తరుగు అర కప్పు, పచ్చిమిర్చి 2, అల్లం అంగుళం ముక్క, నూనె 2 చెంచాలు, పసుపు, ధనియాల పొడి, నిమ్మ రసం అర చెంచా చొప్పున, జీలకర్ర చెంచా, వెల్లుల్లి రెబ్బలు 3, ఉప్పు రుచికి సరిపడా, ఇంగువ పావు చెంచా. తయారీ: పాలకూర, అల్లం, పచ్చిమిర్చిలను తరగాలి. బంగాళదుంపలను పీల్ చేసి, ముక్కలు కోసి, కొంచెం మెత్తబడేదాకా ఉడికించి పక్కనుంచాలి. కడాయిలో నూనె వేడయ్యాక జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, అల్లం తరుగు, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లి తరుగు, ఉప్పు వేసి దోరగా వేయించాలి. తర్వాత పసుపు, ధనియాల పొడి, ఇంగువ వేసి కలియతిప్పాలి. పాలకూర తరుగు జోడించి సన్న సెగ మీద 5 నిమిషాలుంచాలి. అందులో కొంత ఉడికించిన బంగాళదుంప ముక్కలు చేర్చి ఇంకో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. దించేసి నిమ్మరసం చల్లితే సరి. రుచికరమైన సాగ్ ఆలూ తయారైపోతుంది.